Hello guys, welcome to my channel. ఈరోజు అయితే నేను ఒక చిన్న సింపుల్గా ఆమ్లెట్ శనగపిండితో రెండు మిక్స్ చేసి ఆనియన్, మిర్చి, కారం, పసుపు పసుపు సాల్ట్ మీకు తెలిసిందే కదా. ఈ విధంగా వేసుకోండి. ఇలాగ అట్టులాగా వేసుకుంటే మనకు ఉదయాన్నే టిఫిన్ లాగా అయిపోతుందండి. ఇది ఒక మనిషికి అయితే కడుపు నిండిపోతుంది అనమాట. అర్థమైందా? నేను ఎందుకు చెప్తాను మీకు అర్థమవుతుంది కదా. ఒక మనిషికి అయితే కడుపు నిండే అంత ఫుడ్ ఏంటంటే ఒక్క అట్టు చాలండి. శనగపిండి ఆమ్లెట్ రెండు మిక్స్ చేసి అందులో ఆనియన్, మిర్చి, తర్వాత చూ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఆనియన్ మిర్చి వేసాను, ఉప్పు, కారం, సాల్ట్ వేసేస్తే మామూలుగా ఉండదండి. మినీ ఇప్పుడు ఇది తిరిగేస్తాను మీకు. అంటే చూడగానే మనకి ఏమనిపిస్తుంది అంటే చూడండి, చూసారు కదా, సింపుల్గా ఒక ఆమ్లెట్ కూడా మనకి ఎంత బాగా వస్తుందో రాదు గ్యారంటీ ఇవ్వలేము. ఒక ఆమ్లెట్ టైపు, కానీ ఇందులో ఏంటంటే కోడిగుడ్డు ఇంకోటి శనగపిండి వేసుకుంటే మనకి సేమ్ ఆమ్లెట్ టైప్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక మనిషికి అయితే ఈ ఒక్కటి అట్టు చాలండి, ఈ ఒక్క అట్టు చాలు మనకి కడుపు నిండిపోవడానికి. అంటే ఒక చాలా వరకు ముప్పై నలభై రూపాయలు పెట్టుకొని టిఫిన్ తినే బదులు ఇదే మన ఇంట్లో తయారు చేసుకుని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. సో ఇదండి, ఈ అట్టు మీరు తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలాంటి వీడియో మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మన ఆంధ్ర వాళ్ళ ఛానల్కి. ఓకేనా? ఇది శనగపిండి ఆమ్లెట్ అట్టు అనమాట. ఇది ఉదయానికి ఫుడ్ బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టుగా మీరు చేస్తే ట్రై చేయండి. మనిషికి ఒక మనిషికి అయితే కొంచెం కడుపు నిండిపోతుంది, ఒక అట్టు చాలు. అది మంచిగా టిఫిన్ బాగా తినే వాళ్ళకి, టిఫిన్ అంటే ఫేవరెట్గా ఉండే వాళ్ళకి బాగా బాగుంటుంది. ఓకేనా? So this is my channel, please like me అండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది మీరు ట్రై చేస్తే సరిపోతుంది. చూడండి, నేను తింటాను, అద్భుతంగా వచ్చిందండి, ఇంకా తిరగలేదు, చెప్తాను కదా. చూడండి, ఓకే, ఇదిగోండి నేను తింటున్నాను. అంటే ఇది ఎలా ఉందో ఏంటో నేను చెప్తాను. చూడండి ఎంత బాగా ఉడికింది. మీరు కూడా తినండి, ఆనియను మిర్చి వేసుకోండి. ఇలా తింటే నిజంగా చెప్తున్నాను, ఇంకా వేరే దగ్గర టిఫిన్ తినాలని ఉండదు. ఏంటండి డైలీ ఇడ్లీ, వడ, పూరి ఇవన్నీ కామన్. కొత్త కొత్త.